హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః యుద్ధాయ కృత నిశ్చయః.
సాంఖ్యయోగంలో ముప్పై ఏడవ శ్లోకం ఇది. దీని అర్థం, యుద్ధమున మరణించినచో వీర స్వర్గమును పొందెదవు, జయించినచో రాజ్యమును భోగింతువు. కావున అర్జున, యుద్ధమున చేయు కృతనిశ్చయముడైలెమ్ము అని కృష్ణ పరమాత్మ యుద్ధము చేయడానికి అనేక విధాల బాధపడుతూ భయపడుతూ కూర్చుండిపోయిన అర్జునుతో పరమాత్మ అన్నాడు అనమాట. ఇప్పుడు నేను చెప్పబోయే దీని గురించిన విశ్లేషణ, ఇది భౌతిక జీవితంలో మనుషులు ఎలా అనుభవించుకోవాలి అనేది వింటే కనుక తప్పకుండా మీకు ఉపయోగం కలుగుతుంది. లాస్ట్ వరకేనండి. అంటే భక్తులు, ఆధ్యాత్మిక సాధనలో ఉన్న వాళ్ళు, భగవంతుని ఇష్టపడేవాళ్ళు, భగవంతుని నమ్మేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బాగా ఉపయోగపడుతుంది. అలానే పేదరికంతో ఉన్న వాళ్ళకు ఉపయోగపడుతుంది. మరొకరి చేతిలో రకరకాలుగా మోసపోయి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ శ్లోక అర్థ వివరణ మరొకసారి ఇంకో విధంగా చెప్పుకుంటే, ఓ కౌంతేయ, నీవు యుద్ధమున చంపబడినచో స్వర్గలో లోకమునకు వెళ్తావు, అంటే స్వర్గాన్ని పొందగలవు. జయించినచో భూలోక రాజ్యమును అనుభవింతువు. అందుచే నిశ్చయ బుద్ధితో లేచి యుద్ధము చేయమని చెప్పారు. అర్జునుని పక్షమునకు జయము కలుగునను నిశ్చయము ఏమి లేదు. ఆ టైంలో అర్జునుడి మధ్యలో గెలుస్తామనే నిశ్చయము అయితే పూర్తిగా ఏమి లేదు. అయినా కూడా అతడు యుద్ధము చేయవలసి ఉన్నది. ఏలయన అచట చంపబడినను స్వర్గలోకములకు పొందగల స్వర్గములకు పోయే అవకాశం ఉంది. ఇలా ఎవరికి ఉంటుంది అవకాశం? పూర్తిగా ధర్మబద్ధం, దేనికోసమైతే పోరాడుతున్నారో ఆ పోరాటంలో ఎవరి వైపు ధర్మం ఉందో వాళ్ళు ఒకవేళ ఓడిపోయినా సరే స్వర్గలోకానికి వెళ్తారు. స్వర్గాన్ని ఉండి అక్కడ ఉన్నటువంటి ప్రశాంతతని, భోగాల్ని అనుభవించగలుగుతారు.
అది జరిగితే అప్పుడు ఏమవుతుంది? భూలోకములో రాజ్యాన్ని భోగింతు అన్నాడు కదా, రాజ్యాన్ని పాలిస్తూ అందువల్ల వచ్చే ఆనందము, తృప్తి, ఇంకా ఏమైనా భోగాలు ఉంటే వాటన్నిటికీ మించి ఉంటుంది స్వర్గలోకంలో. కాబట్టి అందువల్ల చేయవలసి ఉన్నది అని పరమాత్మ చెప్తున్నారు. దీనినే మనం భౌతిక పరంగా చూసుకుంటే మనకి కొందరు కవులు రాశారు, జీవితం ఒక అంతులేని పోరాటం అని చెప్పి, అట్లానే సంసారం సాగరం అని చెప్పి. సంసారమే ఒక పోరాటం, జీవితమే ఒక పోరాటం. అంటే యుద్ధంలాగా పోరాటం చేస్తేనే జీవితం కంటిన్యూగా అలా చేస్తుంటే నెగ్గుకొస్తారు. అలా చేయాలి కూడా. అలా చేస్తూ ఉండగా ఆ జీవితం మీరు అనుకున్న విధంగా చివరి వరకు సాగటానికి భగవంతుడి అనుగ్రహం ఉన్నప్పుడు అలానే సాగిద్ది. లేదా మనకి కర్మఫలాలు బాగా ఉంటే, మంచి కర్మలు ఉంటే అలానే సాగిద్ది. అలానే ఒకవేళ మనకి మంచి కర్మలు ఉన్నాయి అయినా సరే ఇంకా తీర్చుకోవాల్సిన ఎక్కడో చెడు కర్మలు ఉంటే వాటి వల్ల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బంది వల్ల అనుకోకుండా మన పోరాటంలో ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. లేదు మనం ధర్మంగా ఉన్నా సరే మనల్ని ఎవరో మోసం చేస్తారు. అయినా సరే మనం అదే ధర్మంతో, వాళ్ళు అధర్మంగా ఉండి మనం మోసం చేశారు, మనం కూడా అధర్మంతో మోసం చేద్దామనో లేదా అధర్మంతో ఉండి జీవిత సౌఖ్యాలు పొందుదాం అనుకుంటే అక్కడ ఆ జీవిత పోరాటంలో, జీవిత యుద్ధం అనే పోరాటంలో ధర్మబద్ధంగా లేనట్టే. కాబట్టి అలా ముగిసే జీవితం ఆధ్యాత్మిక ప్రకారంగా స్వర్గలోకం కాదు కదా, మళ్ళీ మంచి జన్మలు కూడా రావు, ఎంతకంటే ఇబ్బందులు పడే జన్మలు వస్తాయి. కాబట్టి నష్టపోతున్నా సరే ధర్మబద్ధంగా ఉంటే, అందువలన అర్జునుడికి యుద్ధమున మరణించో వీరస్వర్గమున పొందుదు అని ఎలా చెప్పారో, ధర్మబద్ధంగా ఉండి పేదరికంలో ఉన్నా సరే ధర్మబద్ధంగా ఉండి జీవిత పోరాటం చేసేవాళ్ళు, అందువలన వారికి స్వర్గలోకాలు లభిస్తాయి. ఇప్పుడున్న దానికంటే చాలా మంచి జన్మలు, ఎంతో ఉన్నతమైన జన్మలు, అష్టైశ్వర్యాలు లభించే జన్మలు వస్తాయన్నమాట. ఇలా మరి భగవంతుని నమ్మినప్పుడు ధర్మశాస్త్రంలో ఏముందో దాన్ని నమ్మాలి కదా. ఆ ప్రకారం ఉన్నప్పుడు మీకు ఒక తృప్తి అనేది ఉంటుంది. ఇక ధర్మబద్ధంగా లేని విషయానికి వస్తే, లేని వాళ్ళ విషయానికి వస్తే, వాళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే వాళ్ళు ఏం చేస్తారంటే, అధర్మంగా ఉండేవాళ్ళు ఉన్న సౌకర్యాలతో సరిపెట్టుకోకుండా వేరే వాళ్ళతో పోల్చుకోనో లేదా ఇంట్లో మరొకరి వలన ప్రోద్బలంతోనో ఇంకా ఉన్నతంగా ఉండాలి, ఇంకా గొప్పగా ఉండాలి, అందరి ముందు చాలా గొప్పగా కనపడాలని తాహతకు మించి ప్రయత్నాలు చేస్తారు. ఆ తాహతకు మించి ప్రయత్నాల్లో చాలా తక్కువ టైంలో ఎక్కువ అభివృద్ధిలో కనపడాలి, అందరి ముందు హంగు బాగా కనపడాలని చెప్పి వాళ్ళు అప్పులు చేయొచ్చు, లోన్లు తీసుకోవచ్చు, వ్యాపారం చేద్దామని ఓవర్ కాన్ఫిడెన్స్తో అందరి దగ్గర విపరీతంగా డబ్బు తీసుకొని వ్యాపారాలు చేయొచ్చు. ఒకవేళ అందరూ వాళ్ళు అనుకున్న విధంగా సక్సెస్ రాకపోతే, నష్టపోతే అప్పుడు ఎవరి దగ్గర తీసుకున్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. అయినా సరే వాళ్ళ ధర్మబద్ధంగా ఉంటే సరే మనం ఇప్పుడున్న దానికంటే సౌకర్యాలు తక్కువతో ఉందాము, ముందు మనం ధర్మంగా నడుద్దామని చెప్పి ఆ ఉన్న వాటిని లిమిట్ చేసుకొని కొన్నిటిని ఎవరో ఒకరికి ఇచ్చేసి ఆ డబ్బుని వీళ్ళకి తీర్చేసి ఎలాగో వాళ్ళ ధర్మబద్ధంగా ఉంటారు. అప్పుడు వాళ్ళ జన్మ కూడా మంచి జన్మగా వస్తుంది, వాళ్ళకు కూడా స్వర్గలోకాలు వస్తాయి. కష్టాల్లో ఉన్న ధర్మంగా ఉన్నారు కాబట్టి భగవంతుడు మెచ్చుకొని అనుగ్రహం ఇచ్చి చెడు కర్మలు తీసేసి వాళ్ళకి స్వర్గలోకాలు మంచి జన్మలు వచ్చేట్టుగా చేస్తారనమాట. ఇది చాలామందికి అర్థం కావట్లేదు. అర్థమైనా సరే తాత్కాలిక సుఖాల కోసము అలానే మాయలో పడి అనేక రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. కానీ మేలుకోలేక మాయలోనే ఉండి అలా అత్యాశలతో, ఆపోహలతో, అధర్మంతో జీవితం నడిపిస్తూ నడిపిస్తూ మరలా చెడు జన్మ అంటే హీన జన్మలు అంటారు దాన్ని. హీన జన్మ అత్యంత కడుపేదరికం, అత్యంత దరిద్రంలో ఎక్కడో ఏ సౌకర్యాలు లేని చోట జీవనం సాగించే విధంగా అలాంటి కుటుంబాల్లో పుట్టడం అంటే మరీ ఎక్కువ ద్రోహం చేసేవాళ్ళు అయితే కనుక హీన జన్మలంటే చాలా జంతు జన్మలు అంటే ఆ జంతువుల్లో కూడా నష్టాలు కష్టాలు విపరీతంగా అనుభవించే జంతు జన్మలు వస్తాయి. క్రిమి కీటకాదుల జన్మలు అంటారు, అలాంటి జన్మలు కూడా వస్తాయి అన్నమాట. కాబట్టి ఎప్పటికైనా సరే ఎవరైతే భగవంతుని నమ్ముతున్నారో, ఎవరైతే భక్తులు, ఎవరైతే సాధకులో వీటిని అర్థం చేసుకొని ఇలా ఉంటేనే ఆ జన్మ సార్థకం, ఇలా ఉంటేనే మంచి జన్మలు, భగవంతుడు మెచ్చుకునే విధంగా మనం ఉండటం జరిగిద్ది అన్నమాట. అందుకే భగవద్గీత గురించిన వివరణ కానీ, సాధనకు సంబంధించిన వివరణ కానీ, సాధనకు సంబంధించిన ప్రాక్టికల్ కానీ ఇష్టపడే వాళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళు వీటిని ఫాలో అవుతూ అట్లా సార్థకం చేసుకుంటారు జన్మ అని చెప్పి ఈ అన్ని రకాల కోణాల్లో మీకు వీడియోలు షార్ట్స్ రూపంలో ప్రతిరోజు అందించడం జరుగుతూ ఉంది అందించడం జరుగుతూ ఉంది. వీటిని అందుకోండి, వినండి, అర్థం చేసుకోండి. సంతృప్తికర జీవితం ఒక్కసారిగా ఎంతో రావాలి, ఏదో కనపడాలి, అందరి ముందు ఎలాగో ఉండాలి అనుకోకుండా సంతృప్తికరంగా సింపుల్ లైఫ్ అయినా సరే ప్రశాంతంగా ఉంటూ ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఇస్తూ సాధనలో ఉంటే కనుక అప్పుడు తెలుస్తుంది మీకు, ముందు కంటే ఇలా మార్పు చేసుకుని ఉన్న జీవితం ఎంత హాయిగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది, హాయిగా నిద్రపోగలుగుతున్నాము, ఎలాంటి తలనొప్పులు రావట్లేదు, ఇప్పుడు ఆరోగ్యం బాగా ఉంది. ఈ మార్పులన్నీ వస్తాయి. ప్రశాంతత, ఆరోగ్యం, మంచి నిద్ర, తిన్నది పూర్తిగా అరగడం, ఇవే కదా సగటుగా మనిషికి కావాల్సింది. అవి లేనప్పుడు ఎంత ఆర్భాటం చేసి ధర్మాన్ని తప్పి ఎంత హంగులు సంపాదించినా ఆ శరీరానికి ఆ మనసుకి సుఖం ఎక్కడ ఉంటుంది? కాబట్టి పూర్తిగా పూర్తిగా మారాలి. ఎవరైతే అధర్మంలో ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాలి, మారాలి. లేదు ధర్మంలోనే ఉన్నాము, మాకు చాలా కావాలని కోరికలు ఎవరు ఉన్నాయో వాళ్ళు కూడా ధర్మంలో ఉన్నా సరే కోరికలు ఉండకూడదు. కోరికలు ఎక్కువ ఎప్పుడవుతాయో ధర్మం తప్పాల్సిన పరిస్థితులు అప్పుడు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే ఆ కోరికలు తీరటానికి తహత తహత తహతలాడుతూ ఉంటుంది మనసు. ఇది కూడా మీకు వస్తూ ఉంటుంది వివరణ అంతా భగవద్గీతలోనూ చెప్పారు కదా, ఎవరైతే కోరికలతో మనసు ఎప్పుడు ఆలోచనలతో ఉంటూ ఉంటారో ఆ కోరికలు తీరక మతిస్థితం అయినట్టుగా అయిపోయి చివరికి అధోగతి అవుతారు. కాబట్టి ఆలోచనలు కోరికలే విపరీతంగా ఉంటే, అర్థం చేసుకోకుండా ఎక్కువ పెంచుకుంటే అవే లాస్ట్కి అధోగతి పాలయ్యేట్టుగా అయిపోద్ది అని కూడా కృష్ణ పరమాత్మ చెప్పారు. తప్పదు. ఆధ్యాత్మిక జీవితము సాధన ఆర్భాటాలకు పోకుండా ప్రశాంతమైన సింపుల్ లైఫ్ ఎవరుంటారో వాళ్ళకే శారీరక సౌఖ్యము, మానసిక ఆనందము, మానసిక ప్రశాంతత, జన్మ సార్థకత, మంచి జన్మలు, స్వర్గలోక ప్రాప్తి. మాకు స్వర్గలోక ప్రాప్తి వద్దు, మంచి జన్మ, మళ్ళీ జన్మ కూడా అవసరం లేదంటే అంతకంటే ఎక్కువ ధర్మంగా ఉండాలి. మాకు స్వర్గం ఉంటే మళ్ళీ ఎలాగో భూమి మీదకి రావాలి, అక్కడ కర్మ కరిగిపోద్ది కాబట్టి మళ్ళీ భూమి మీదకి రావాలి. ఆ కర్మ కరిగిపోయే స్వర్గం మాకెందుకు, మళ్ళీ ఇంకో జన్మ మాకెందుకు, ఎంత మంచి జన్మ అయినా సరే మాకు అవసరం లేదు. కేవలం భగవంతుడే కావాలి, ఆధ్యాత్మిక కావాలి, భగవంతుడి సన్నిధికి చేరాలి. పరలోకం, ఆ పరలోకమే దైవలోకం, విష్ణులోకం, కైవల్య పదం. ఆ కైవల్యం చేరుకోవడానికి ఎంత సింపుల్గా బతికినా పర్లా ప్రశాంతత, ఆనందం, మంచి నిద్ర, ఆరోగ్యం ఇవి కోరుకునే వాళ్ళు ఇవి వినండి, అర్థం చేసుకోండి, పాటించండి. నేను ఇచ్చే సాధనలన్నీ చేయండి. భగవద్గీత గురించి వివరిస్తూ సాధన చేయించిన సాధన కూడా మీకు ప్లేలిస్ట్లో ఉన్నాయి. అనేక రకాల సాధనలు, ఏ సాధన కావాలంటే ఆ సాధనే. భక్తి మార్గం, మంత్ర మార్గం, జప మార్గం, ధ్యాన మార్గం, యోగ మార్గం, అనుగ్రహం కోసం దైవస్మరణ, రూపధ్యానం, ఇట్లా అనేక రకాలుగా మీకు ఛానల్లో ఉన్నాయి. కాబట్టి గుర్తించండి, ఈ ఛానల్లో యొక్క ఇంపార్టెంట్ గుర్తించండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ఏమేమి వీడియోలు ఉండే ప్లేలిస్టులను చూసుకోండి. నన్ను కాంటాక్ట్ చేయండి. మీకు ఎప్పుడు కావాలో నేను ఎలాంటి సహకారమైన ఇస్తాను. ఈ సాధనల విషయంలో, భక్తి మార్గ విషయంలో, ప్రశాంతత విషయంలో మీరు పొందేట్టుగా తప్పకుండా మీకు ఎప్పుడు నేను అందుబాటులో ఉంటాను.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో భవంతు. ఓం.